Palnadu జిల్లా ఎస్పీ శ్రీనివాసరావును tdp దళిత సంఘాల నేతలు కలిశారు. సత్తెనపల్లి జగన్ పర్యటనలో దళిత వ్యక్తి సింగయ్య మృతికి కారణమైన వారిపైన కేసులు నమోదు చేయాలని ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర S C corporation director Satuluri Kumar మాజీ సీఎం జగన్ కాన్వాయ్లో కారు ఢీకొని దళిత వ్యక్తి సింగయ్య చనిపోయాడన్నారు. అయితే కనీసం పట్టించుకోకుండా పక్కన ముళ్ల పొదల్లో విసిరేసి వెళ్లిపోయారంటూ ఆరోపించారు. సింగయ్య చనిపోయాడని తెలిసినా కూడా కనీసం పరామర్శించడానికి కూడా రాకపోవడం సిగ్గుచేటన్నారు.
నా పేరు సాతులూరు కుమార్, ఏపీఎస్సీ కార్పొరేషన్ రాష్ట్ర డైరెక్టర్. పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు కొమ్మాలపాటి శ్రీధర్ గారి ఆదేశాల మేరకు నిన్న మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సత్తెనపల్లి పర్యటనలో భాగంగా ఏటుకూరు రోడ్డు పక్కన ఉన్నటువంటి వెంగళాపాలెం దగ్గర ఆ యొక్క కాన్వాయి గుద్దిని గుద్దటం జరిగింది. ఆ గుద్ది గుద్దగాని వెంటనే చనిపోయిన ఆ సింగయ్య గారు మా దళిత జాతికి సంబంధించిన వ్యక్తి. కనీసం కారు గుద్దిన తర్వాత మానవతా దృక్పథంతో కనీసం కారు ఆపి కూడా పరామర్శించకుండా జగన్మోహన్ రెడ్డి యొక్క బెట్టింగ్ బ్యాచ్ సత్తెనపల్లిలో ఉన్నటువంటి రెంటపాళ్ల గ్రామంలో పరామర్శకు వెళ్తున్నటువంటి వ్యక్తి కనీసం నీ యొక్క కారు తగిలిన మా కారు తగిలి చనిపోయిన మా వ్యక్తి దళిత జాతి అని మా వ్యక్తిని పరామర్శించకపోవటం మా దళిత జాతి మొత్తాన్ని అవమానించటం. నిన్న జరిగిన సంఘటనకు సంబంధించి మీరు రాష్ట్రంలో ఉన్న పోలీసు డీజీపీ గారు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మా యొక్క దళితులు చనిపోయిన దానికి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై ఎస్సీ ఎస్టీ కేసు పెట్టి ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి మాజీ మంత్రి అంబటి రాంబాబుపై కూడా ఎస్సీ యాక్ట్ కేసు నమోదు చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నా పేరు సాతులూరు కుమార్.